Shadow T V ప్రేక్షకులకు ధన్యవాదాలు. మందకృష్ణ మాదిగ గారు గత నలభై యాభై సంవత్సరాల నుంచి మరి వర్గీకరణ కోసం కొట్లాడుతున్నాడు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి వర్గీకరణ చేస్తామని చెప్పడం చాలా సంతోషకరం. మేము స్వాగతిస్తున్నాము. మా బీసీ తరపున, బీసీ సంఘాల తరపున మేము స్వాగతిస్తున్నాము. మరి అదేవిధంగా ఈ రిజర్వేషన్ల పైన కూడా మరి మనం కొంచెం తెలుసుకోవాల్సి ఉంది. స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి అసలు ఏ ప్రభుత్వాలు ఏ విధంగా అణగదొక్కుతున్నాయనేది మరి మనం తెలుసుకోవాల్సి ఉంది. బీసీ రిజర్వేషన్లకు వచ్చి పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కాలేల్కర్ కమిషన్ వేయడం జరిగింది. అప్పుడు రెండు సంవత్సరాల తర్వాత కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని కారణాలు అవి ఇవి చెప్పి మరి ఆ కమిషన్ రిపోర్టును బయటికి రాకుండా మరి రిజర్వేషన్లు ఇవ్వకుండా అప్పటి ప్రభుత్వాలు కూడా అనగదొక్కడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మండల్ కమిషన్ వేయడం జరిగింది. డెబ్బై ఎనిమిదిలో మండల్ కమిషన్ వేస్తే తొంభై మూడులో మరి రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వడం జరిగింది. అది కూడా ఇరవై ఏడు పర్సెంట్ విద్యా ఉద్యోగాలలో, సెంట్రల్ గవర్నమెంట్ విద్యా ఉద్యోగాలలో ఇవ్వడం జరుగుతుంది. అంటే స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు కూడా బీసీలకు రిజర్వేషన్లు లేవు. మరి ఎస్సీ ఎస్టీలకు రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి. వాళ్ళకు అప్పటి నుండి రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా వాళ్ళ ఎంత శాతం ఉంటే అంత శాతం వాళ్ళ రిజర్వేషన్లు వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పటికీ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేవు. ఇంకోటి ఏంటంటే అప్పుడు మరి తొంభై మూడులో మండల్ కమిషన్లో నలభై అంశాలు మరి చేరిస్తే అందులో రెండు అంశాలు మాత్రమే ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి. అది ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో. అప్పుడు కూడా ఈ కమిషన్ల రిజర్వేషన్లకు అప్పుడు మండల్ కమిషన్ అమలు చేద్దామన్నప్పుడు మండల్ కమిషన్ అంశాలకు వ్యతిరేకంగా మరి ఆ రోజు RSS మొత్తం ర్యాలీలు తీయడం జరిగింది, వ్యతిరేకంగా రిజర్వేషన్లు ఇవ్వొద్దని. అంటే రిజర్వేషన్లకు ఇవ్వకుండా అడ్డుపడుతున్నది ప్రధానంగా ఈ bjp party అప్పటి నుండి కూడా. సరే, కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉంది, వాళ్ళు కూడా రిజర్వేషన్లను పక్కన పెట్టారు. ఇప్పుడు నిన్న మొన్న మరి ఈ ఎస్సీ వర్గీకరణ వచ్చి తెరపైకి వచ్చినాక, బీజేపీ ప్రభుత్వం ఇచ్చినాక ఇప్పుడు నిన్న మొన్న మరి RSS కులగణన చేయాలి, బీసీల లెక్కలు తీయాలనేది నిన్న మొన్న బయటకు వచ్చి RSS మాత్రమే చెప్తుంది, బీజేపీ మాత్రం చెప్పట్లేదు. ఎందుకంటే భయపడుతున్నారు వాళ్ళు, ఈ ప్రభుత్వాలు భయపడుతున్నారు. బీసీలకు మనం దూరం అవుతున్నాం, బీసీలకు దూరం అయితే మన రాజకీయ పార్టీలకు బతుకులు ఉండవు, భవిష్యత్తు ఉండదు అనే భయంతో ఈరోజు మొన్న ఎలక్షన్లో కూడా చూసినాం మనం. మరి మోడీ ప్రభుత్వం మూడోసారి ఎన్ని సీట్లు వచ్చిందో అంటే ఒక ఆయన పోయేవాడే మిగతా పార్టీల మద్దతు వల్ల ఈరోజు మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిండు. ఇలా బీసీలు చైతన్యం అవుతుర్రు అనేది వాళ్ళ గిట్ల అవగాహన వచ్చింది. ఆ రకంగా ఈరోజు బయటకు వచ్చి చెప్తున్నారు. కానీ ఈరోజు వాళ్ళ వైఖరి ఏంది, బీజేపీ వైఖరి ఏంది రిజర్వేషన్ల మీద అనేది కూడా చెప్పాల్సి ఉంది. బీసీలు అన్ని గమనిస్తున్నారు, అన్ని పార్టీలను గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో బీసీలు ఈ పార్టీల పని చేస్తారు. వాళ్ళు ఏం చేసిరంటే అధ్యక్షుడిని బీసీగా పెట్టి ఎలక్షన్ వరకు పెట్టారు, బీసీ ముఖ్యమంత్రి అని అనౌన్స్ చేశారు. కానీ అధ్యక్షుడిని ఒక రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు, కిషన్ రెడ్డిని పెట్టారు. మరి మా బీసీ సమాజం నమ్ముతుందా? వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అనగానే నువ్వు బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నప్పుడు అధ్యక్షుడిని రెడ్డి పెట్టి బీసీ ముఖ్యమంత్రి ఎలా చేస్తావు? అది మా ప్రజలు గమనించారు. బీజేపీ ప్రభుత్వం రాకుండా వాళ్ళకు ఓట్లు వేయకుండా జాగ్రత్త పడ్డారు మా బీసీలు. రాబోయే రోజుల్లో గిట్ల ఈ ప్రభుత్వాలు వీళ్ళు చేసే మోసాలు, కుట్రలు, మిత్రుడోడో శత్రుడోడో మా బీసీలకు తెలుసు. మా బీసీలు ఏమి ఇంత ముందులా కాదు, ఈరోజు అన్నీ గమనిస్తుర్రు, అన్నీ చూస్తుర్రు. ఈ ప్రభుత్వాలకు ఎట్లా బుద్ధి చెప్పాలో రాబోయే రోజుల్లో మా బీసీలు చెప్తారు.